అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు త్వరగా వివాహం జరగాలి అన్నా, మీ అప్పులు తీరిపోవాలి అన్నా, లేదా మీ వ్యాపారంలో మంచిగా లాభాలు రావాలి అనుకున్నా ఈ చిన్న మంత్రాన్ని మీరైతే పఠించి చూడండి. ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల ఎవరికైనా కుజదోషం ఉన్నా కూడా వెంటనే తొలగిపోయి మీకు త్వరగా వివాహం కూడా జరుగుతుందన్నమాట. దాంతో పాటుగా మీరు ఎన్ని అప్పులు కూరుకుపోయినా కానీ అప్పులు తీరిపోవడము, మనశ్శాంతి కోసం కూడా మనము ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చండి. చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. మీరు ప్రశాంతంగా ఉండాలి అన్నా, మీ కుటుంబంలో ఆరోగ్యం కోసం కానివ్వచ్చు, ఒకవేళ కొంతమందికి డౌట్ రావచ్చు, కుజదోషం అంటున్నారు కదా, ఇప్పుడు మా కొడుకుకి ఉన్నప్పుడైతే మేము చేసుకోవచ్చా, మా కూతురికి ఉన్నప్పుడైతే చేసుకోవచ్చండి, నిశ్చింతగా చేసుకోవచ్చండి. కానీ దూరం బంధువులు అట్లా అయినప్పుడు చేయకూడదు అనమాట. ఇంట్లో మీ కుటుంబ సభ్యులు, మీ రక్త సంబంధికులు అయితే మాత్రమే మీరు చేయాలి. ఇంకా వేరే రిలేషన్ అయితే చేయకూడదండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి మాత్రమే చేసి చూడండి. ఇంకా మీ కూతురు మీ కొడుకు చెప్పుకున్నట్లయితే ఇంకా చాలా మంచిది. వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితుల్లో, లేదా వాళ్ళు ఏదైనా స్కూల్కి వెళ్తున్నట్టు, కాలేజ్కి వెళ్తున్నా, లేదంటే ఏదైనా ఆఫీస్కి వెళ్తున్నా వాళ్ళకి కుదరదు కాబట్టి వీలైనంత వరకు చెప్పండి. ఒక 3 సార్లు అయినా పఠించమని, లేదు అంటే మీ ఇంట్లో మీరైనా చెప్పుకోవచ్చు అనమాట. మీ కొడుకుకి త్వరగా వివాహం జరగాలన్నా, కూతురికి జరగాలనుకున్నా చాలా మంచిగా అయితే జరుగుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా ప్రశాంతమైన జీవితం సాగించాలి అనుకున్నా, మీకున్న అప్పులు తీరిపోవడానికి కానీ చాలా అంటే చాలా త్వరగా ఈ మంత్రం అనేది యూజ్ అవుతుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్రాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ కుజదోషం ఉంది అంటే చాలా వరకు పెళ్లి జరగదండి. ఆల్మోస్ట్ పెళ్లి వరకు వెళ్ళి కూడా ఆగిపోయినవి చాలా ఉన్నాయి. కొంతమందికి పెళ్లి చూపుల దగ్గర ఆగిపోతాయి, కొంతమంది ముహూర్తాలు పెట్టుకుని ఆగిపోతాయి, ఇంకొంతమందికి పెళ్లి దగ్గరకు వెళ్ళి కూడా ఆగిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ కుజదోషం ఉంటే మాత్రం చాలా రేర్ అండి పెళ్ళిలో జరగడము. ఇంకొక విషయం ఏంటి అంటే, అబ్బాయికి కుజదోషం ఉంది అంటే అటువైపు అంటే అమ్మాయికి కూడా కుజదోషం ఉంటే ఇద్దరు కలిసి చేసుకుంటేనే వాళ్ళ జీవితం అనేది సవ్యంగా ఉంటుంది. అలా కాకుండా అబ్బాయికి కుజదోషం ఉండి అమ్మాయికి లేకుండా ఉండి చేస్తే మాత్రం అది చాలా తప్పని, అలా అస్సలు చేయొద్దు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చేస్తున్నా కానీ చెప్పండి, ఆ కుజదోషం పోయిన తర్వాతే చేసుకోండి. ఇట్లా చేసుకుంటేనే వాళ్ళ జీవితం అనేది హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక ఇది అండి ఈ వీడియో. మరి ఆ మంత్రం ఏంటి, కుజదోషాన్ని తొలగించుకునే ఆ మంత్రం ఏంటి, మీ అప్పులను తీర్చే ఆ మంత్రం ఏంటి అంటే, ఓం శ్రీం హ్రీం మంగళాయ నమః. ఓం శ్రీం హ్రీం మంగళాయ నమః. ఓం శ్రీం హ్రీం మంగళాయ నమః. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్, మీకు త్వరగా పెళ్లి జరగడానికి యూస్ అవుతుంది. ఇంకా మనశ్శాంతి అయినా కానీ వస్తుంది, అప్పులన్నీ కూడా తీరిపోయి మీకున్న అనవసర ఖర్చులను తగ్గి మీ శాలరీ అనేది ఇంక్రిమెంట్ అవ్వడము, లేదా మీరు చేసే వ్యాపారంలో మంచిగా లాభాలు రావడము ఇట్లా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో మీరు చేసినట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందండి. చాలా అంటే చాలా మంచి ఫలితము. ఇంకా కుజదోషం తొలగాలి అని అనుకున్నప్పుడు 9 మంగళవారాలండి. 9 మంగళవారాలు మీకు వీలైనంత వరకు అంటే మీ గుడి దగ్గరలో ఉన్న దగ్గర ఇవి ఉంటాయి కదండి, నాగుపాము పడగలు ఉంటాయి కదా, వాటికి వెళ్ళి అభిషేకం అనేది చేసి పసుపు కుంకుమ అనేది పూసి బొట్లు పెడుతుంటారు కదా, అక్కడ ఉన్న గుళ్ళో పూజారిని అడిగినట్లయితే మీకు ఖచ్చితంగా పూర్తి వివరాలు చెప్తారు. ఇట్లా కూడా చేసి చూడండి. చాలామందికి అయితే మంచి ఫలితం అయితే దక్కిందనమాట. అందుకే నేను తెలుసుకొని చెప్పాను. ఇది చిన్న సజెషన్ మాత్రమేనండి, మీ ఇష్టము. అలా అని ఈ మంత్రం చెప్పుకుంటే తొలగిపోతుంది కదా, ఇది కూడా చేయాలంటే చేస్తే మంచిదండి. మీ ఇష్టం అని చెప్పాను కదా, మీ ఇష్టం చేస్తే ఇంకా చాలా మంచిది. చేయకపోయినా కూడా మీకు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే తప్పకుండా వివాహం అనేది త్వరగా జరుగుతుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.